నేను చెప్పించుకోవాలి దర్శనం మా ఊరి మిటప్పుడు అంతే ఇంతగా ఉండేది ఇప్పుడు మీటప్పుడు కానీ పెట్టారు ఇంతవరకు మాకు తనిసారి ఇచ్చేవాడు చాలా ఇస్తున్నారు ఈ రోజుకు మరి రెండో వారికి అయింది కదా ఒకటి వారికి అయింది ఇప్పటికి ఇచ్చేవాల్సింది దీనికోసం కాదు కదా మనకు తెలియాలి ఇది మాకు ఆగకుండా వెళ్తే మాకు ఈ పెన్షన్ అందించడానికి కొద్ది సిద్ధ చేయడానికి మేము రాలేము కొంతమంది ముసల్వాన్లుగా కొంతమంది సన్ను కనబడని వాళ్ళు ఉన్నారు కొంత కొంతమంది చేతులు రాలని వాళ్ళు ఉన్నారు ఆటోలు మేమేమి రాగలను కాదు సచలంక రాలేము వెనక మీరే ఇది ఇంత ఇంటికి పంపించడానికి వాలంట పంపిస్తారని నా పేరు గు నారాయణరావు జగన్మోహన్ రెడ్డి వచ్చిన పెన్షన్ ఓ ఒక రేషన్ ఐకాను ఇంటి దాకా రేషన్ చర్చిస్తా ఉన్నారు ఇంటి దాకా వాలంటీర్లు పెన్షన్ చర్చిస్తూ ఉన్నారు ప్రతి ఒక్క సమస్య కానీ ఒక రేషన్ కార్డు లేకపోయినా ఒక కార్డు క్రేడింగ్ లేకపోయినా సశివాలయానికి వస్తేనే వెంటనే ఎడింగ్ చేస్తా ఉన్నారు వాలంటీర్లు ఈ జగన్మోహన్ రెడ్డి మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మరి వేరిచ్చే ఆర్గ్యుమెంట్ల వల్ల వేరిచ్చే కంప్లైంట్ వల్ల మాకు ఈరోజు పెన్షన్ ఆఫ్ చేసి ఆఫ్ చేశారు మరి పెన్షన్ ఆఫ్ చేశారు మరి ఇలాట నా చెత్తనాయక కొడుకులు రేపొద్దును వారికి ఓట్లు పెట్టి మా చేతులారా ఓట్లు వేసి వారికి గెలిపిస్తే రేపొద్దున పీకలు కూడా కోసేస్తారు అలాగే ఈ నా కొడుకులకు ఎవరికి మేము ఓటు వేయాము మేము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము మాకు అభివృద్ధి చేసేవాడికే ఓటు వేసి గెలిపించుకుంటాము ఈనా సత్తనా కొడుకులకు పవన్ కళ్యాణ్ కాను చంద్రబాబు నాయుడు కాను ప్రజలు ఓటు వేయారు ఇది మంత్రాన్ని గుర్తించుకోండి వారు కుళ్ళు కుసంతరం పెట్టినా కానీ ఆవదు వాడి అడుగులు నువ్వు అంచె దొక్కడమే జై భీమ్ జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ దీనికి ఇబ్బంది మాకు లోట్లేదు లేదు మాకు మూడు వేలు పెన్షన్ చేసి మాకు ఇంటి దాకా పెన్షన్ వాళ్ళంత చర్చిస్తా మేము బయట వెళ్ళడానికి లేదు మాకు ఐదుకి నేను ఒక్కదాని ఉంది నాకు ఐదు కేజీలు బియ్యం నాకు ఇంటికే బండి మీద చర్చిస్తా ఉన్నాడు నేను బిడ్డిపోకి వెళ్ళడానికి అవసరం లేదు నా ప్రతి దానికి నా మనమా కూడా అదిగా ఉన్నాడు వాడికి పదివేలు నెల పెన్షన్ ఇస్తున్నాడు మాకు అన్నీ అబ్బాయి మా నాకి కూడా मूड गेल्डे पद्धति वे मूड संवर इंका ले मरिस्टाड़ो लेको मत मूर्ण संवस पद्धि ना डबूल वर्मा बकदानी वैसे मन मे मर आ चंद्रबाबना पवन कल्याण मद्यपाड़ी गज इन पड़ते बा मेम पम को जगन कावाल गे वाले वे